Tollywood global star young tiger N T R ప్రస్తుతం కొరటాల శివ దర్శకత్వంలో చేస్తున్న మూవీ devara. తాజాగా గోవాలో ప్రారంభమైన devara మూవీ షెడ్యూల్ నేటితో కంప్లీట్ అయింది. ఈ షెడ్యూల్లో కొన్ని కీల సీన్స్, ఒక మోంటేజ్ సాంగ్ చిత్రీకరించారు. ఇక ఏప్రిల్లో హైదరాబాద్లో నెక్స్ట్ షెడ్యూల్ జరగనుంది. వేగంగా షూటింగ్ పూర్తి చేసుకుని అక్టోబర్ పదిన గ్రాండ్గా పలు భాషల ఆడియన్స్ ముందుకి తీసుకురానున్నారు. Tollywood young hero Akkineni Naga Chaitanya ప్రస్తుతం చందూ మొండేటి దర్శకత్వంలో thandel చిత్రం చేస్తున్నారు. ఈ చిత్రంపై ప్రేక్షకుల్లో, అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. naga chayithanya చేస్తున్న ఈ క్రేజ్ ప్రాజెక్ట్లో sai palavi లేడీ లీడ్ రోల్లో నటిస్తుంది. ఈ చిత్రం తర్వాత naga chayithanya ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్ చేయనున్నట్లు సమాచారం. విరూపాక్ష చిత్రంతో సూపర్ హిట్ సాధించిన కార్తిక్ వర్మ దండు దర్శకత్వంలో naga chayithanya ఒక చిత్రం చేయనున్నారు. కంప్లీట్ డిఫరెంట్ కాన్సెప్ట్తో తెరకెక్కుబోయే ఈ చిత్రంను పాన్ ఇండియా మూవీగా తెరకెక్కించనున్నట్లు సమాచారం. అయితే దీనిపై త్వరలో అధికారిక ప్రకటన వెలువడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మెగా కుటుంబం నుంచి వచ్చిన యువ నటీనటుల్లో మెగా డాటర్ neharika కొణిదెల కూడా ఒకరు. మరి ఆమె నటిగా, హోస్ట్గానే కాకుండా నిర్మాతగా మారి నిర్మాణం బాధ్యతలు కూడా ఆమె తీసుకోగా తన బ్యానర్ని పింక్ ఎలిఫెంట్ సంస్థ నుంచి ఓ ఇంట్రెస్టింగ్ యూత్ఫుల్ ఎంటర్టైనర్ని ఇప్పుడు తీసుకురాబోతున్నట్టుగా టాక్ ఉంది. శ్రీ రాధా దామోదర్ స్టూడియోస్తో కలిసి కొత్త దర్శకుడు యాదువంశీని సహా అనేక మంది యువ నటీనటుల్ని పరిచయం చేస్తున్న ఈ చిత్రానికి ఒక ఆకర్షణీయమైన యూత్ఫుల్ టైటిల్ని లాక్ చేసినట్టుగా ఇప్పుడు తెలుస్తుంది. మరి సమాచారం ప్రకారం ఈ చిత్రానికి మేకర్స్ కమిటీ కుర్రోళ్లు అనే టైటిల్ని రిజిస్టర్ చేయించారట. ఇది విన్న వెంటనే యూత్కి బాగా కనెక్ట్ అయ్యేలా ఉందని చెప్పాలి. పాన్ ఇండియన్ స్టార్ prabhas హీరోగా, దీపికా పదుకొనె హీరోయిన్గా యువ దర్శకుడు నాగ అశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కుతోన్న latest science fiction genre movie kalki రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడి. తాజాగా ఈ మూవీ యొక్క హిందీ డిజిటల్ రైట్స్ రూ నూట డెబ్బై ఐదు కోట్లకు అమ్ముడైనట్లు టాక్. కాగా ఈ రైట్స్ ని netflix సొంతం చేసుకుందట. ఇక ఇప్పటికే కల్కి సౌత్ భాషల డిజిటల్ రైట్స్ రూ నూట యాభై కోట్లకు అమెజాన్ ప్రైమ్ వీడియో వారు దక్కించుకున్నారు. ఈ మూవీని అన్ని కార్యక్రమాలు ముగించి మే తొమ్మిదిన ఆడియన్స్ ముందుకి తీసుకురానున్నారు. allari naresh మళ్లీ తన మార్క్ కామెడీ ఎంటర్టైన్మెంట్ అంశాలతో కూడిన aa okkati adakku మూవీ ద్వారా ఆడియన్స్ ముందుకి వచ్చేందుకు సిద్ధమవుతున్నారు. ఇటీవల రిలీజ్ అయిన టీజర్, ఫస్ట్ సాంగ్ తో అందరిలో మంచి అంచనాలు ఏర్పరిచిన aa okkati adakku మూవీని మార్చి ఇరవై ఆరున విడుదల చేయనున్నట్లు ఇటీవల మేకర్స్ ప్రకటించారు. అయితే కొన్ని కారణాల వల్ల రిలీజ్ డేట్ వాయిదా పడింది. ఇక లేటెస్ట్ టాలీవుడ్ బజ్ ప్రకారం ఈ మూవీని ఏప్రిల్ పంతొమ్మిదిన ఆడియన్స్ ముందుకి తీసుకువచ్చేందుకు మేకర్స్ సిద్ధమయ్యారట. ఇక ఈ మూవీ న్యూ రిలీజ్ డేట్ పై అతి త్వరలో అఫీషియల్ అనౌన్స్మెంట్ రానుంది. మరి ఈ మూవీ ద్వారా allari naresh ఏ స్థాయి విజయం అందుకుంటారో చూడాలి.
Kannada star hero Yash ప్రధాన పాత్రలో గీతు మోహన్ దాస్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం toxic. ఈ చిత్రంలో బాలీవుడ్ స్టార్ హీరోయిన్ కరీనా కపూర్ నటిస్తున్నట్లు వార్తలు వచ్చాయి. ఈ చిత్రంలో yash సరసన హీరోయిన్గా నటిస్తుంది అని అంతా భావిస్తున్నారు. అయితే ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం ఈ చిత్రంలో Kareena Kapoor the heroine role కాదట. ఈ చిత్రంలో yash కి సిస్టర్ రోల్లో కరీనా కపూర్ నటిస్తున్నట్లు సమాచారం. ఈ చిత్రం బ్రదర్ అండ్ సిస్టర్ సెంటిమెంట్తో తెరకెక్కుతున్నట్లు తెలుస్తుంది. కరీనా కపూర్ రోల్ ఇందులో చాలా పవర్ఫుల్గా ఉండనుంది అని, ఇప్పటి వరకు చేయని పవర్ఫుల్ రోల్ అంటూ కొందరు చెబుతున్నారు. అయితే దీనిపై మరింత క్లారిటీ రావాల్సి ఉంది.